Tollywood star hero Mahesh Babu గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకవైపు వరుస సినిమాలు చేస్తూనే మరోవైపు సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ప్రేక్షకుల మనసులో రియల్ హీరో అనే స్థానాన్ని దక్కించుకున్నారు మహేష్. ఇప్పటి వరకు Mahesh Babu ఫౌండేషన్ ద్వారా వేల మంది పిల్లలకు ఉచితంగా హార్ట్ సర్జరీలు చేయించారు. ఎంతో మంది ఇళ్లల్లో సంతోషాలు నింపారు Mahesh Babu. ఎందరో చిన్నారుల ప్రాణాలను కాపాడి జనాల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అయితే మహేష్ ఫ్యామిలీలో ఆయన ఒక్కరే కాదు, ఆయన భార్య నమ్రత, కుమార్తె సితారా కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. తాజాగా Mahesh Babu ఫౌండేషన్ ద్వారా మరో చిన్నారి ప్రాణం నిలబడింది. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకోడేరు మండలం కుదమవల్లికి చెందిన 9 ఏళ్ల పిల్లి వర్షితకు Mahesh Babu ఫౌండేషన్ పునర్జన్మ ప్రసాదించింది. విజయ్ కుమార్, మార్తమ్మ దంపతులకు జన్మించిన వర్షితకు పుట్టుకతోనే గుండెలో రంధ్రం ఏర్పడింది. వాళ్ల ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే. ఈ క్రమంలో వాళ్లు మహేష్ బాబు ఫౌండేషన్ను ఆశ్రయించారు. వెంటనే స్పందించిన టీం ఆ చిన్నారికి విజయవాడలోని ఆంధ్ర బ్రెయిన్ హార్ట్ ఆసుపత్రిలో చికిత్సను అందించారు. ప్రస్తుతం చిన్నారి ఆసుపత్రిలో కోలుకుంటోంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో మహేష్ అభిమానులు తమ అభిమాన హీరోపై ప్రశంసలు కురిపిస్తున్నారు. Mahesh Babu ఫౌండేషన్ ద్వారా వేల మంది పిల్లలకు ఉచితంగా హార్ట్ సర్జరీలు చేయించారు మహేష్. విజయవాడలోని ఆంధ్ర హాస్పిటల్తో కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇలా Mahesh Babu ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 4500 మందికి పైగా పిల్లలకు ఉచితంగా హార్ట్ సర్జరీలు చేసినట్లు ఆంధ్ర హాస్పిటల్స్ కూడా ప్రకటించింది.